Hello creators, welcome back to my channel. ఈరోజు మనం గోంగూర చట్నీ చేసుకుంటాం. ఒకసారి ఇలా చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే ఒక కట్ట తీసుకున్నాను ఎర్ర గోంగూర. అలాగే మన వీడియో చూస్తున్న వాళ్ళు లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. టేబుల్ స్పూన్ జీలకర్ర వేయించి పక్కన పెట్టుకోండి. అలాగే ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ హీట్ చేసుకోండి. మనం పక్కకు పెట్టుకున్న పచ్చిమిర్చి అందులో వేసి బాగా ఫ్రై చేయండి. బాగా వేగనివ్వాలి, లేకుంటే పచ్చి వాసన వస్తుంది. ఆయిల్లో బాగా ఫ్రై కావాలండి. చూడండి, బాగా ఫ్రై అయ్యాయి ఆయిల్లో. వీటిని ఒక బౌల్లో పక్కకు పెట్టుకోండి. తర్వాత అదే ప్యాన్లో ఆయిల్ వేసి గోంగూరని అందులో వేసి ఫ్రై చేయండి. ఆయిల్లో అది బాగా ఉడకాలి. బాగా కలుపుకోండి, మాడనివ్వకండి. ఇది ఆకుకూర కాబట్టి ఊకనే మాడిపోతుంది, కలుపుతూనే ఉండాలి. ఏ ఆకుకూర అయినా అంతే అండి, ఆయిల్లో వేయంగానే కలుపుతూనే ఉండాలి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ పసుపు వేయండి. పసుపు వేసాక పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేయండి. తర్వాత ఉడకడానికి ఒక టేబుల్ స్పూన్ ఉప్పు వేయండి. ఈలోపు మనం ఒక ఆనియన్ కట్ చేసుకుందాం. ఇప్పుడు గోంగూర చూద్దాం. చూడండి, అది ఉడుకుతుంది. ఇంకొంచెం దగ్గర కావడానికి కొంచెం వాటర్ వేసుకొని బాగా కలుపుకోండి. మనకు గోంగూర ఉడికే కొద్దీ దగ్గర దగ్గరగా ముద్దగా అవుతూ ఉంటుంది. మనం పక్కన పెట్టుకున్న వేయించిన మిర్చిని పట్టుకుందాం. అందులో అందులో మనం ఇందాక వేయించి పెట్టుకున్న జీలకర్ర అందులో వేయండి. ఏ పచ్చడిలోనైనా కూడా జీలకర్ర వేయించుకొని వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. అలాగే వెల్లుల్లిపాయలు కొంచెం, అలాగే ఒక టేబుల్ స్పూన్ ఉప్పు కూడా వేసుకోండి. మిక్సీ పట్టుకోండి. తర్వాత మనం ఉడికించుకున్న గోంగూరను కూడా అందులో వేసి మిక్సీ వేయండి. అలాగే ఉల్లిపాయ కూడా తాలింపు వేసేసి ఈ పచ్చడి అందులోకి వేయండి. వేడివేడి అన్నంలోకి ఎంతో కమ్మగా పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. ఇది ఒక డబ్బాలోకి వేసి పెట్టుకుంటే వారం రోజుల పాటైనా ఖరాబ్ కాకుండా ఉంటుంది. ఎంతో కమ్మగా పుల్ల పుల్లగా గోంగూర పచ్చడి రెడీ.